ఇప్పుడు మనం వైజాగ్ నుంచి కుంభమేళ ఎక్స్ప్రెస్లో బయలుదేరాం సాయంత్రం ఐదు ముప్పైకి. ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత మనము ప్రయాగరాజ్కి చేరుకున్నామండి. ప్రయాగరాజ్ నుంచి మా అప్పుడు కుంభమేళంకి వెళ్ళాము. చూడండి ట్రైన్లోను చాలా బాగుంది. మాకు రిజర్వేషన్ దొరికిందండి, చాలా బాగుంది అక్కడ అంతా కూడా.
అంతే అలా నిద్ర
అందరూ కూడా చూడండి ప్రయాగరాజ్ స్టేషన్లో దిగాము, ఖాళీ లేదు, జనాభా ఫుల్ రష్.
ఉంటది కదా రెండు నిమిషాలు ట్రైన్. అయితే పైన ఎట్టుకెళ్ళ
ఒక భోగికి కనీసం ఒక పదిహేను వేల మంది జనాభా దిగారు, అంత ఫుల్గా ఉన్నారు జనాభా.
ఎందుకు?
చూడండి ఓకే ప్రయాగరాజ్కి ఇప్పుడు లాస్ట్ ఇంకా నాలుగు రోజులు ఆరు రోజులు ఉన్నది. మేము ఇరవై బయలుదేరాం, ఇరవై ఒకటిని నైట్ దిగామండి ప్రయాగరాజ్ స్టేషన్లోని. తప్పకుండా చూడండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you very much.
धीरे धीरे बढ़ते रहिए, बच्चे बूढ़े औरतों का ध्यान दीजिए। धीरे धीरे आगे बढ़ते रहिए, धीरे धीरे आप लोग आगे बढ़ते रहिए, कोई भी रास्ते में रुकेगा नहीं। बाहर जाने का, संगम जाने का यही एक रास्ता है। धीरे रास्ता है, धीरे धीरे बढ़ते रहिए, बच्चे बूढ़े औरतों का ध्यान दीजिए। धीरे धीरे आगे बढ़ते रहिए, धीरे धीरे आप लोग।
మనకు అక్కడ ప్రయాగరాజ్లో కింద కూర్చోడానికి చిన్న నేల అంతా తడిగా ఉంటుంది. ఈ పేపరు ఇరవై రూపాయలు మన స్టేషన్లో కొన్నాము. స్టేషన్ నుంచి ప్రయాగరాజ్ వరకు దించారు. మన ఆటోకి వంద రూపాయలు ఛార్జ్ చేశారు. చాలా బాగా శుభ్రంగా తీసుకొచ్చారు ప్రయాగరాజ్లోని. Okay, thank you. రాత్రి చూడండి ఎలా ఉందో విఐపి వాళ్ళదంతా ఇది మా స్థానాల ఘాటు చాలా బాగుంది. Okay, thank you. నిలబడవా?
రా రాత్రి రెండు గంటలకి చూడండి ఎలా వచ్చారు జనాభా. ఇది ఇక్కడి నుంచి అన్ని ఘాట్లు కూడా మేము రాత్రి మీద అంతా కూడా తిరిగాము. ఒక చాలా బాగుందండి. జనాలు అలాగనే ఎక్కువైపోతూనే ఉన్నారు జనాభా. ప్రతి స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చి స్థానాలకు వస్తున్నారు. అందువల్ల ఇంకా కొద్ది రోజులు మాత్రం ఉన్నారు కాబట్టి అందరూ కూడా చాలామంది ఇప్పుడు జనాభా వచ్చేస్తున్నారు. ఓకే చూడండి, జనాలు అప్పుడే ఎక్కువైపోయినారు చూడండి. ఏముంది చూడండి, రుద్రాక్ష అంటే ఒరిజినల్ కాదండి, చెకింగ్ అలా చేస్తుండ్రు ఒక అతను ఆ రుద్రాక్ష. ఓకే thank you. చూడండి ఉన్నకోళ్ళు కూడా నా జనాభా ఎక్కువైపోయారు. అంతా కూడా నా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా బాగానే ఉన్నాయి ఘటాలు. ఓకే, ఇప్పుడు నాగు సాధువులు ఉండేవంట ఆ ఏరియాలోనే. మొత్తం అన్నీ కూడా వాళ్ళు ఖాళీ చేశారు. మొత్తం అగాడాలు అవన్నీ కూడా తీశారు అగాడాలు.
इन मार्गों को श्रद्धालुओं के सुगम आवागमन के लिए सुव्यवस्थित बनाते रहे।
ఓకే
मेला और पुलिस प्रशासन आपके सुगम स्नान के लिए प्रतिबद्ध है।
చూడండి నైట్ ఎలా స్టే చేశారు జనాభా. మొత్తం అందరూ స్థానానికి వచ్చిన వాళ్ళే. ఓకే, ఎంత జనాభా. ఓకే, ఆ పడుకోవడానికి వాటికి బాగా ఏర్పాటు చేశారు, ఫ్రీయే అక్కడ. ఓకే,
संग जनता है कम से कम।
ఇప్పుడు కుంభమేళలోనే సోనాలి ఈ రుద్రాక్ష ద్వారా పరిచయం ఉంది. సినీ యాక్టర్ కూడా అయిపోయింది హీరోయిన్ కింద. ఇప్పుడు కొత్తగా సినిమాలో కూడా యాక్ట్ చేస్తుంది. స్టైల్గా మారింది. ఓకే, కుంభమేళలో సోనాలి బింది.
చూడండి, వండుకోవాలి కూడా జనాలు ఎంత ఎక్కువైపోయారు అప్పుడే, లక్షల కొలది జనాభా. ఇంకా మార్నింగ్ టైం ఉన్నప్పటికీ చూడండి ఎంతమంది వచ్చారు. అది ఆల్ స్టేట్ నుంచి వచ్చేసారు జనాభా. ఓకే, ఇంకా జనాల్లోకి వెళ్ళి మనం తిరుగుదామంటే చాలా కష్టం. మన ఒకదానికి ఇంకో ఇంకో సమస్య ఏర్పడుతుంది. అందువల్ల మన జనాల్లోకి వెళ్ళలేదు మేము, బయట నుండి అలా చూసి అలా వచ్చాం మేము. ఓకే, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you.
Prem Kumar ఎక్కడ ఉన్నా? हेलो प्रेम कुमार, आप कहीं भी हो, कृपया जहाँ पर।
ఉమ్.
अपने सामान की सुरक्षा स्वयं करें। जब आप स्नान करने जा रहे हो तो अपना जो कीमती सामान है, मोबाइल है, पर्स है, उसको किसी जिसको दिखा रहे हैं उसके हाथ में।
जावा ना ले जावा। ए संतोष भैया पटेल, हेलो, खड़ी है ना, घुमाई पास आके देख लिया। नहीं हम स्टेशन पास देख ले, स्टेशन पास आ रहे हैं।